Maruti Zen Estilo VXI model 2008 petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ సలాం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోలకి ఎలా ఏముంది అయితే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో లైక్ చేయండి. మన ఛానల్లో సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు పెడుతుంటాం, స్పాట్లో తీసేసుకోవచ్చు. బట్ స్క్రీన్ చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Zen Estilo VXI 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window. But పోతే లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Tyres వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. 75,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. కంపెనీ పెయింట్ మీద ఉంది. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అన్న. 2008, 2028 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Original body, original engine. దీని ప్రైస్ వచ్చేసి 1,15,000 చెప్పారు. ఫైనల్గా 17 అన్నారు. మనమైతే 1,07,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. కార్ అయితే ఒరిజినల్ ఉంది. 2008, 2028 వరకు ఉంది. కంపెనీ పెయింట్ మీద ఉంది. లెస్ డ్రైవెన్, 75,000 మాత్రమే తిరిగింది. లోపల మాత్రం Android, YouTube, Facebook, Instagram all options ఉన్నాయి. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ ఉంది. మైలేజ్ కూడా 18+ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. ఓకేనా? మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మ్యాక్సిమం మన ఛానల్లో 20,000, 30,000, 40,000 కంచి కార్లు పెడతాం. లో బడ్జెట్ కార్లు, సింగిల్ ఓనర్ కార్లు, షోరూమ్ ట్రాక్ కార్లు పెడుతుంటాం. స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకేనా? కార్ అయితే original body, original engine, 100% non accident. Interest ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. మీరు చేసే ఒక్క లైక్ 1000 మందికి షేర్ అవుతుంది. కనీసం 10 మంది కన్నా కార్ ఇప్పిద్దాం. ఓకేనా? కార్ అయితే Maruti Zen Estilo VXI, power steering, all power windows ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే ఉంటుంది. మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మీరు క్లోజ్ అందిద్దాం. ఓకేనా? ఉంటా. రైట్, బస్ స్టాప్లో. Have nice day. Right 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 అన్న.